మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. జల్సాలకు అలవాటు పడి వరుస చోరీలు చేస్తున్న ఆ యువకుల వద్ద యాభై వేల రూపాయలు నగదు, కారు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఇరవై మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు బగిర్తపల్లికి చెందిన ఒక వ్యక్తి తన ఇంటి అవసరాల నిమిత్తం బ్యాంకులో లోన్ తీసుకొని యాభై వేల రూపాయలు లోన్ తీసుకొని తిరిగి ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు రామాయంపేట బస్టాండ్లో బస్సు ఎక్కే క్రమంలో ఒక వ్యక్తి తన యొక్క పర్సు దొంగిలించినాడని చెప్పేసి ఫిర్యాదు చేయగా, ఇట్టి విషయంపై అందుబాటులో ఉన్నటువంటి సీసీ కెమెరాలు మరియు ఇతర టెక్నాలజీని ఉపయోగించుకొని అతన్ని ట్రేస్ చేసే క్రమంలో ఒక కారులో వాళ్ళు వచ్చి ఆ కారులో ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి ఇట్టి పిక్ పాకెటింగ్ చేసినట్టు మాకు విచారణ తెలిసింది. ఈరోజు హైవే మీద పెట్రోలింగ్ చేసేటప్పుడు ఒక నూర్ఖాన్ దాబా వద్ద ఆ కారు నిలిపి ఉంటే అందులో ఒక ముగ్గురు వ్యక్తులు ఉండగా వారిని విచారించగా అందులో ఒక వ్యక్తి పేరు మహమ్మద్ అతీఫ్, ఇతను కామారెడ్డి చెందినవాడు. ఇతనితో పాటు అతని యొక్క స్నేహితులైనటువంటి సయీద్ ఇనాయత్, మహమ్మద్ ఫైజల్, ఈ ముగ్గురు కూడా ఒక బృందంగా ఏర్పడి వీళ్ళు ఇట్టి దొంగతనం చేసినారు. ఇందులో మహమ్మద్ అతీఫ్ పై గతంలో కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతనిపై వేములవాడ, సిరిసిల్ల, జనగాం మరియు చేర్యాల పోలీస్ స్టేషన్లో గతంలో కేసులు నమోదై ఇట్టి విషయాలపై అతను ఈ కేసులలో కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సో ఈరోజు అతన్ని రిమాండ్ చేస్తున్నాము. ఇతను జలసాలు చేయడానికి మద్యానికి అలవాటు అయిపోయి సో ఇట్లాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీరు ఇట్టి దొంగతనాలు యాభై వేల రూపాయలు దొంగలించడం చేయడం జరిగింది.